హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Rashmika Mandanna Lady Oriented చిత్రం ది గర్ల్ఫ్రెండ్ కోసం అద్భుతమైన అంకితభావాన్ని ప్రదర్శించారు. పారితోషికం తీసుకోకుండా, పుష్ప 2 షెడ్యూల్తో పాటు నిద్రలేకుండా పనిచేశారు. ఆమె డ్రెస్సింగ్ రూమ్లలోనే విశ్రాంతి తీసుకుని సినిమా కోసం పడిన కష్టం చూసి నిర్మాత భావోద్వేగానికి గురయ్యారు. ఒకవైపు తెలుగు, మరోవైపు బాలీవుడ్ సినిమాలతో బిజీ అయిపోయారు National Crush Rashmika. పుష్ప సినిమా తర్వాత ఆమె క్రేజీ అమాంతం పెరిగిపోయింది. చేతిలో 3, 4 పాన్ ఇండియా సినిమా ఉన్నాయి. అయినా కూడా Lady Oriented film the girl ఫ్రెండ్కి ఓకే చెప్పింది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో Deekshith Shetty హీరోగా నటించాడు. అయితే ఈ చిత్రం కోసం రష్మిక చాలా కష్టపడాల్సి వచ్చిందట. అంతేకాదు, ముందుగా పారితోషికంగా ఒక్క రూపాయి కూడా తీసుకోలేదట. సినిమా రిలీజ్ తర్వాతే తన రెమ్యునరేషన్ ఇవ్వమని చెప్పిందట. ఈ విషయానికి స్వయంగా చిత్ర నిర్మాత ధీరజ్ మొగిలేనియే చెప్పారు. నేడు ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ అయింది. ఈ సందర్భంగా ఆయన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ధీరజ్ మాట్లాడుతూ, నా కెరీర్ మొత్తంలో 10 సినిమాలు చేసినా అవి గుర్తుండిపోవాలి అనుకుంటాను. వాటిలో ది గర్ల్ ఫ్రెండ్ సినిమా ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఈ కథ విన్నప్పుడు ఈ సినిమాను తప్పకుండా ప్రొడ్యూస్ చేయాలని అనుకున్నాం. రష్మికకు కథ వినిపించగానే వెంటనే ఓకే చెప్పేసింది. తర్వాత రెమ్యునరేషన్ కోసం తన మేనేజర్ని కలిసేందుకు ప్రయత్నించాడు. ఆయన సరిగా స్పందించకపోవడంతో నేరుగా రష్మికనే కలిసి పారితోషికం గురించి అడిగాను. అప్పుడు ఆమె నాకు ఇప్పుడు ఏం ఇవ్వకండి, సినిమా రిలీజ్ అయిన తర్వాత నా పారితోషికం ఇవ్వండి అని చెప్పింది. ఆమె చేసిన సపోర్ట్ ఎప్పటికీ మర్చిపోలేను. ఈ సినిమా షూటింగ్ సమయంలో రష్మిక చాలా బిజీగా ఉంది. ఒకవైపు పుష్ప 2 షూటింగ్లో పాల్గొంటూనే, మరోవైపు మా సినిమా కోసం టైం కేటాయించింది. అర్ధరాత్రి 2 గంటల వరకు పుష్ప 2 షూటింగ్ చేసుకుని, ఉదయం 7 గంటలకల్లా మా సినిమా సెట్లో ఉండేది. 2-3 నెలల పాటు ఆమె సరిగ్గా నిద్రపోలేదు. ఓ సినిమా కోసం ఫారిన్ వెళ్లి, తెల్లవారుజామున 4 గంటలకల్లా హైదరాబాద్ వచ్చేది. డ్రెస్సింగ్ రూమ్లోనే కాసేపు రెస్ట్ తీసుకుని, ఉదయం 8 గంటలకల్లా సెట్స్లో ఉండేది. అలాంటి సపోర్ట్ మరెవరూ ఇవ్వలేరు అనిపించింది. రష్మిక లేకుంటే ది గర్ల్ ఫ్రెండ్ సినిమానే లేదు అని ధీరజ్ ఎమోషనల్గా చెప్పారు. రష్మిక ది గర్ల్ఫ్రెండ్ చిత్రానికి అందించిన మద్దతు, అంకితభావం అసాధారణం. ఆమె నిస్వార్థ కృషి లేకపోతే ఈ సినిమా సాధ్యమయ్యేది కాదని నిర్మాత Dheeraj Mogileni స్పష్టం చేశారు. ఈ చిత్రం ఆమె కెరీర్లో మైలురాయిగా నిలవడం ఖాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.